ఇప్పటి వరకు జాతీయ సినిమాల్లో ఎన్నో స్పోర్ట్స్ డ్రామాలు ప్రేక్షకులు చూసి ఉంటారు. కానీ తొలిసారిగా పతంగుల పోటీతో రాబోతున్న కామెడీ స్పోర్ట్స్ డ్రామా చిత్రం పతంగ్. Cinematic Elements and Rishan Cinemas పతాకంపై విజయ్ శేఖర్ అన్నే, సంపత్ మకా, సురేష్ కొత్తింటి సంయుక్త నిర్మిస్తున్న ఈ చిత్రానికి ప్రణీత్ పత్తిపాటి దర్శకుడు. నాని బండ్రెడ్డి క్రియేటివ్ నిర్మాతగా వ్యవహరిస్తున్న ఈ చిత్రంలో Instagram sensation Preethi Pagadala, Zee Sa Re Ga Ma Pa runner-up Pranav కౌశిక్తో పాటు వంశీ పూజిత్ ముఖ్య తారలుగా నటిస్తున్నారు. మరికొంతమంది నూతన నటీనటులతో పాటు ప్రముఖ సింగర్, నటుడు ఎస్పి చరణ్ ఈ చిత్రంలో కీలకమైన పాత్రలో కనిపించబోతున్నారు. చిత్రీకరణ పూర్తి చేసుకున్న ఈ చిత్రం వేసవిలో ప్రేక్షకుల ముందుకి రానుంది. కాగా ఈ చిత్రంలోని హే హలో నమస్తే అంటూ కొనసాగే లిరికల్ వీడియో సాంగ్ను శనివారం హైదరాబాద్లోని పాత‌బస్తీలో వినూత్నంగా విడుదల చేశారు. ఈ పాటను ప్రముఖ పాటల రచయిత, Oscar award winner Chandrabose, popular దర్శకుడు అనుదీప్ కేవీలు ఈ వేడుకకు ముఖ్య అతిథులుగా విచ్చేసి ఈ పాటను విడుదల చేశారు.